నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా? సో ఇలా ముచ్చట ఏంటంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ముచ్చటకు ముందు నవ్వుతానా అని ఏం ఎగ్జైట్గా ఫీల్ కాకుర్రి, ఏదో చెప్తుందని ఏం లేదు. సో రేపు పెద్దరామాస కదా, సో ఇవాళ ఎక్కడిదక్కడ దుమ్ము కాంచెలి ధూళి కాంచెలి అంత దులుపుదామని డిసైడ్ అయినా. అసలు మొత్తం ఎక్కడ అంగడి ఉన్నా కూడా అక్కడ ఎక్కడిదక్కడ అసలు అంగడంతా దులిపేద్దామని అసలు ఇలా డిసైడ్ అన్నట్టు. సో ఇప్పటికే ఈ మధ్య అస్సలకే రెస్ట్ ఉండలేదు, పీక్స్ల పని అవుతుంది. అసలు పిల్లల వల్ల కావచ్చు, యూట్యూబ్ వల్ల కావచ్చు, లైవ్ల వల్ల కావచ్చు, అసలు కొంచెం కూడా రెస్ట్ అనేది ఉండలేదు. మస పెద్దలకు బియ్యం ఇస్తారు. సో ఆల్మోస్ట్ ఇక రేపటి నుంచి పండుగ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఈసారి మాకేం పండుగ లేదు కావచ్చు, కానీ కంపల్సరీగా ఇల్లు మాత్రం చదిరి పెట్టుకోవాలి కదా. సో నాకున్న టైంలో సో వీడియో తీసుకోవాలి, ఇల్లు చదువుకోవాలంటే ఉన్నది కొంచెమే టైము, అది కూడా మా పిల్లలు పడుకున్నదే. సో ఇక ఈరోజు ఎట్లయితుందో ఏమో, అసలు నా మొత్తమే ఈ మధ్య రెస్ట్ ఉండలేదు, కానీ ఇక తప్పది. సో ఏదో ఒకటి చేసి ఇల్లు అయితే మొత్తం చదిరేయాలి. సో చదువుడేంది, రోజు చదవా అక్క అనుకోవచ్చు, రోజు చదువుతాం, కానీ పండుగ ముంగట చదిరేది వేరు. ఎందుకంటే ఎవరైనా నచ్చిరనుకో అస్సలకే మంచిగా ఉండదు. మళ్ళీ అనుకుంటారు కావచ్చు ఎవరైనా నచ్చినప్పుడే చదువుతావా గట్నే అంగడి ఉంచుతావా అనుకుంటారు కావచ్చు. అట్లా ఏం కాదు, ఎందుకంటే కొంచెం బూజు గీజు అంతున్నది. మరి బూజు నాకు అంతదో అంతదో తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఇక సదురుడు అయితే స్టార్ట్ చేస్తా. ఎక్కువ అస్సలకే లేట్ చేయ, అసలు నాకు ఇప్పటికే పిచ్చి లేస్తుంది ఇల్లుని చూస్తే. ఎందుకంటే రెండు మూడు రోజులు అవి వర్షాలు కొడుతున్నాయి. సో బట్టలు కూడా ఒకటే కాడ ఉన్నాయి. సో అవన్నీ తీసుకురావాలి, మడత పెట్టాలి. మస్తు బూజు ఉన్నది, బూజు అంతా దులిపేయాలి. సో మా బావ దులుపు. సో ఇక్కడ ఏంది అంటే కిటికీలకు తలుపులు లేకపోవడం వల్ల సో మొత్తం డస్ట్ అనేది తొందర ఇదంతా ఆక్యుపై చేస్తుంది అన్నట్టు. సో ఎందుకంటే ఇక్కడ మాకు రోడ్డు కూడా నియర్లోనే ఉన్నది. సో అందుకోసమని ఆ డస్ట్ అంతా ఎప్పుడు ఎంత మంచిగా నేను ఒక టూ డేస్ ముందే క్లీన్ చేసిన. సో అయినా కూడా అంత డస్ట్ అంతా ఇట్లా ఆక్యుపై చేస్తుంది అన్నట్టు. సో ఎంత మంచిగా నువ్వు కబోర్డ్లు అవి ఇవి ఎంత నీట్గా పెట్టుకో కూడా ఇక అదంతా అంగడి అంగడి ఆరు వందలు చేస్తుంది. దానికి కాక మా వాళ్ళు సో ఎంత మంచిగా జాగ్రత్తగా పెట్టుకున్నా కూడా వాళ్ళు ఇట్లా అంగడి అంగడి ఆరు వందలు చేస్తారు. సో ఇప్పుడు చేసేది ఏం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ చదవడం స్టార్ట్ చేయాలి. సో కిచెన్లో ఉండ బో కిచెన్లో ఉండాల్సిన బోళ్ళని తీసుకొచ్చి మా వాళ్ళు హాల్లో పెడతారు. ఎంత మంచిగా చదివినా కూడా చలో చ మన కుర్చీలు ఎక్కి చైర్లు ఎక్కి అంగడి అంగడి ఆరు వందలు చూస్తారు. సో ఇప్పుడు ఇదంతా అంగడి చూస్తే మీకు తలకాయ అంతా పనిచేయదు. సో ఇక్కడ ఉన్నాయి కదా బట్టలు, నైట్ వర్షం వచ్చిందని తీసుకొచ్చి మా బావింట్లో వారేసిండు. ఇప్పుడు ఇదంతా చదరాలి, అసలు నాకు తలకాయ ఇప్పుడు ఇదంతా చూస్తే మీకు కళ్ళు తిరుగుతాయి, ఎందుకంటే అంత ఘోరంగా ఉన్నది. పాడే అంటే అందులో పెట్టేసిన బోర్లు కూడా తీసుకుపోయి కింద వారేస్తారు. సో నాకు అప్పటికప్పుడు చదరాలంటే చదురుకుంటూ కావచ్చు, మనం పడుకున్నాకనే చదురుకుంటా, చేయని అంగడి అని ఇచ్చి పెడతా. సో ఇవన్నీ బోర్లన్నీ చదరాలి, ఈ సెల్ఫ్లన్నీ చదరాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదంతా క్లీన్గా చేసేసిన తర్వాతనే ఇక ముచ్చట. సో చూద్దాం ఇక ఈ ఫ్రిడ్జ్ మీద ఇవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేయాలి. సో ఏందాక పిల్లలు వట్టిగానే పడుకున్నారు మీ అందరు అనుకోవచ్చు, వట్టిగా పడుకోలేదు, బెడ్లు తీసేసి బయట వారేసిన అన్నట్టు. ఎందుకంటే కొంచెం వాసన వస్తున్నాయి పిల్లలు కదా. సో మళ్ళీ వేరే ఫర్నిచర్ ఫ్యూచర్లో మార్చాలి కావచ్చు, కానీ ఇప్పుడు మందం అయితే అడ్జస్ట్ చేసుకోవాలి కదా, అందుకోసమని ఇక వీళ్ళని ఇక్కడ వండబెట్టి అట్లా బెడ్లు అయితే బయట వారేసిన అన్నట్టు. సో అవి ఎండకైతే ఎండుతున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ అసలు ఇవన్నీ ఫస్ట్ నేను మొత్తం నీట్గా వేసేయాలి. సో అసలు మొన్ననే దులిపిన, అసలు ఎంత ఘోరంగా ఆక్యుపై చేసిందంటే, సో డస్ట్ వలన అసలు నాకైతే తలకాయ అంత ఖరాబ్ అయిపోతుంది అసలు. అసలు దేని వల్ల ఇట్లా అవుతుందో కూడా నాకు అసలు అర్థమే కాదు. ఎంత ఘోరంగా అంటే నేను ఎంత మంచి ఈ అంగడు ఓ రాములా అంటే మా వాళ్ళ ఒక పెయింటింగ్స్ చూడుర్రి. అసలు మా ఊళ్ళో ఒక చిత్రకారులు అయిపోతారు. గోడలకు అసలు సున్నా, అసలు గోడలకు వేసిన పెయింట్ ఏమో కానీ వీళ్ళే పెద్ద పెయింటింగ్ లెక్క అయిపోతుంది ఇదంతా. సో ఇదంతా అసలు దులిపేసేయాలి. సో దులిపేసి ఎక్కడిదక్కడ అసలు మొత్తం చదివిన తర్వాతనే మాట చూద్దాం. అసలు ఇవాళ నేను ఉంటానో పోతానో తెలియదు. ఇక జర బ్లా బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. సో చూసేసేయరి, నాకు వీలైనంత వరకు నేను చూపించడానికి ట్రై చేస్తా. సో నెక్స్ట్ ఏముందనేది ఏం కథ అనేది ఇవన్నీ ఏందక్క ఇట్లా అంగడి నేను బోల్ చదువుకుని రాదనుకోకురి. చెప్పినా కదా మా వాళ్ళు నన్నున్న బోళ్ళు అన్నీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టి డప్పులు కొట్టుకుంటే ఏరిర్రు. సో ఇవ్వరి దాకా. సో ఇది మా మ్యారేజ్ది అన్నమాట. సో గిఫ్ట్ వాళ్ళ టెన్త్ క్లాస్ వాళ్ళు ఇచ్చిర్రు. సో ఇదేంటిది అంటే మా బావకు ఏదో సంథింగ్ ఏదేమంటారు కదా, ఏదో మెడికల్ క్యాంపు పోతే ఇచ్చిర్రు అన్నమాట. ఇది మా అత్తమ్మ మా మామయ్య అన్నమాట రెండు. సో ఇవన్నీ తీసి మళ్ళీ నేను ఎక్కడ వాడ చదరాలి. ఇక్కడ ఉన్న ముచ్చట ఏంటంటే మనకు స్టాండ్లు కూడా సరిగా లేవు. సో ఈ ఫ్రిడ్జ్ను కూడా ఇచ్చిపెట్టరు మా వాళ్ళు, అసలు ఫ్రిడ్జ్ను కూడా ఇచ్చిపెట్టరు. ఫ్రిడ్జ్ మీద కూడా బొమ్మలు ఎత్తారు. అసలు ఏందో ఏం కథ నాకైతే అర్థమవుతలేదు. ప్రజెంట్ అయితే అన్ని చదరాలి. సో బయటనైతే బెడ్లు అయితే ఎండకు వారేసిన, ఎందుకంటే కొంచెం వాసన వస్తున్నాయి. పిల్లలు కూడా ఇక పిల్లలు చిన్న పిల్లలు అన్న కాడ ఎట్లుంటుంది. సో అవి ఎండకు వాడేసిన, ఎందుకంటే చాలా మంచిది ఎండకు వారేసేయాలి. ఏమైనా డస్ట్ ఉన్నా వాసన ఉన్నా కొంచెం పోయేస్తే దాని మీద అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మన ఆ బెడ్స్ మీద ఫస్ట్ నేను అది ఏదైనా కుట్టించుదామన్నా కూడా ఇక బెడ్స్ వారేయాల్సిందే తప్పదు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు ఉన్న రోజు ఫర్నిచర్ అనేది చేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇప్పటికే ఫైవ్ ఇయర్స్ అయింది. సో ఇది కథ. ఈ అంగన్ని మొత్తం క్లియర్ చేసి పారేయాలి, బట్టలన్నీ చదిరేయాలి. అసలు ఏం చేయాలో తెలియక తీసుకొచ్చిన వారేసిండు మా బావ. సో ఇవన్నీ చదివిన తర్వాత సో నెక్స్ట్ బ్లాగ్ అనేది, సో ఈ బ్లాగ్ నేను కంటిన్యూ చేసేస్తా. అసలు ఈ వ్లాగ్ వరకు నేను ఉంటానో పోతున్నా తెలియదు, జర మీరైతే ఒక నజరేసి ఉంచు. ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు అంటారు, సో ఎందుకు ఇట్లా నీట్గా ఉంచవు, ఏం సంగతి, అసలు నీకు టైం ఉండదా, లేకపోతే పిల్లలని చూసుకుని రాదా, ఇల్లుని చూసుకుని రాదా, కనీసం నీట్గా ఎక్కడ ఎక్కడ చదువుకోవు ఎందుకు అని అని చాలామంది అంటారు అన్నట్టు. ఇంటికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు గదే మాట్లాడిపోతారు. పిల్లలు మరి చిన్నపిల్లలు కదా, ఇబ్బంది ఉన్నది కదా, ఎట్లనో ఏం కథనో, ఎట్లా అసలు ఈ జనరేషన్లో పిల్లలను చూడడం ఎంత కష్టమవుతుందని ఎవరూ ఆలోచించరు. సో అటువంటి టైంలో నేను కూడా ఏది మనసుకు తీసుకోను, ఎందుకంటే వాళ్ళు వచ్చే టైంకే అంగడి ఉంటుంది. సో నేను ప్రొద్దంతా ఎంత కష్టమన్నా ఇష్ట ఎంత కష్టపడినా పది నిమిషాలనే పిల్లలంతా దాన్ని చెడగొడతారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను ఎవరైనా రాకముందు ఎంత నీట్గా ఉంచుతానో, కానీ ఎవరైనా వచ్చే టైంకే నాకు చేతన కాకనో లేకపోతే నాకు టైం కుదరకనో కొంచెం ఏదైనా అంగడి ఉంటే అదే టైంలో ఎవరన్నా వస్తారు. సో అటువంటి టైంలో కూడా నేను వాళ్ళు ఏమన్నా అన్నా కూడా పెద్ద మనసుకు తీసుకోను. ఎందుకంటే నా పరిస్థితి ఏంది, నా పొజిషన్ ఏంది, అసలు ఏంటి, ఇంత పిల్లలతోటి ఎంత కష్టం అనేది వాళ్ళకి తెలిసినా కూడా అలా మాట్లాడరు. ప్రజెంట్ నేనైతే సెల్ఫ్లో ఉన్నవన్నీ వాటిని కింద దిగి వారేసిన. సో ఇవన్నీ పెద్ద అంగడేం కాదు, ఎందుకంటే చాలా వరకు అందులో కొన్ని సామాన్లు పప్పులు అనేటివి కొంచెం పుచ్చు పట్టిపోయినాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పేపర్ కవర్స్. సో పేపర్స్ కూడా కొంచెం పాత పడిపోయినాయి. అంటే పాత పడేవంటే పొద్దు రీసెంట్గానే వేసిన, సో అందుకోసం అనేసి అవి కొంచెం పాతగానే. నెక్స్ట్ పైన ఒక సెల్ఫ్ కనిపిస్తుంది కదా, సో అది దేవుళ్ళదనమాట. సో దాన్ని ప్రస్తుతం నేను టచ్ చేయలేను, ఎందుకంటే కొంచెం నాకు చుట్టు ఉంది కాబట్టి. ప్రజెంట్ అసలు దాని దాని ఛాయలకు కూడా నేను పోలేదు. ఆ సెల్ఫ్ని అసలు మొత్తం ఒక్క నజర్ కాదు కదా, ఆ సెల్ఫ్ని అసలు చూ నేను ముట్టుకొనే ముట్టుకోలేదు. ఎందుకంటే ఏదైనా మంచి జరగచ్చు, చెడు జరగచ్చు, అందుకోసమనే దాన్ని ముట్టుకోలేదు. సో నా దగ్గర బూజు దులిపే కర్రనైతే లేదుల్లా, అందుకోసమనే ఈ కట్టె తీసుకొచ్చిన, ఇంత పెద్ద కట్టె. చూసిర్రా అక్కడ బూరు బూజు ఎంత, అది ఎంత పట్టున్నది గోడకు. అసలు అసలు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కిటికీలకు తలుపులు లేకపోవడం వల్ల రోడ్డు దగ్గర నియర్లోనే ఉండి సో మస్తు ఫుల్లు దుమ్ము ధూళి ఇదంతా అవుతుందిలా. ప్రజెంట్ అయితే యుద్ధానికి అయితే కూసున్నా, చూద్దాం ఇక ఎప్పటి వరకు అవుతుందో ఈ సంగతి ఏందో. ఇక్కడ చాలా వరకు కూడా వేస్టేజ్ సామానే ఎక్కువ ఉన్నాయి ప్రజెంట్ ఇంట్లో. ఆ సెల్ఫ్లన్నీ తీసేసిన. సో ఇక అసలు ఎట్లుంటుందో ఏమో ఇల్లు చూడటానికి కొన్ని సామాన్లే కానీ వేస్టేజ్ ఎక్కువ ఉంది. సో ఆల్రెడీ ఒక మిక్సర్ ఖరాబ్ అయింది, సో అసలు అందుకే రెండు జతలు ఉన్నాయి మిక్సీలు. సో ఇవన్నీ ఎన్నో సామాన్ బయట పైన ఉన్నాయి, కానీ అయినా కూడా కిందికి ఎట్లా వచ్చినాయో నాకు అర్థమవుతలేదు. గిన్ని సామాన్ మళ్ళీ ఎట్లా అయిందో అర్థమవుతలేదు. బోళ్ళని తీసి పైన వారేసిన, అయినా మళ్ళీ బోళ్ళు ఎట్లా వచ్చినాయో అర్థమవుతలేదు. సో ఇది చింతపండు, ఇదంతా వేస్ట్ అయిపోయింది. చాలా వరకు వేస్టేజ్ సామానే ఎక్కువ ఉన్నాయి. సో ఈ వేస్టేజ్ సామాన్ ఒక సంచిలో వేసేసి ఇవన్నీ తోమాలి. ఇది నా బ్యాగు, అందులో ఉండాల్సిన బ్యాగు ఇంట్లోకి తీసుకొచ్చిర్రు మా వాళ్ళు. ఇది రేషన్ బియ్యం. సో మా బావకు ఒక్కనికి అత్తాయి, ఇంకా మాకు అత్తలేవు, అప్లై చేసుకోలే. నా మా ఇంటికన్నా అత్తాయి. అంటే అవసరం వచ్చే సామాన్ అంతా ఒక సైడ్ పెడతా. సో ఇప్పుడు ఆ సెల్ఫ్లన్నీ ఫిలప్ చేయాలి మనం వాళ్ళు వేసేలోపు. ఇవి మారవచ్చు, కానీ ప్రజెంట్ మన దగ్గర పేపర్ అనేది లేదు. సో కొన్ని కొన్ని వాటి రెండు రెండు వేసిన ఇట్లా మడతలు, ఈ రెండు రెండు మడతలే అడ్జస్ట్ చేయాలి. కొన్ని అవసరం లేని సామాను కూడా మొన్న చాలా వరకు సామాను పప్పులు చాలా వరకు సామాను మొన్న కట్టి పైన పెట్టేసిన, అయినా కూడా ప్రజెంట్ ఎట్లా సామాన్ అయిందో అర్థమవుతుంది.
సో ఇది మాది కాదు, మా యారాలు వాళ్ళది. ఎట్లా దుమ్మెక్కింది చూడు, దాని వెనుకనే పెట్టిన అయినా కూడా ఎంత ఘోరంగా దుమ్మెక్కింది. మొన్న నేను రీసెంట్గానే దింపిన. ఎఫెక్ట్స్ కిటికీలకు తలుపు లేకపోవడం వల్ల ఇదంతా ఎఫెక్ట్. ఇది కూడా రొట్టె పెనమే. సో దీని మీద మంచిగా చపాతీలు కాసుకోవచ్చు, కానీ చూసిరా ఎంత దుమ్ము పట్టింది, ఏదో ఎన్నో సంవత్సరాల కింద చదివినట్టున్నది ఇల్లు. ఇది మా బావది బండి కాగితాలు, బండి కాగితాలు కిచెన్లు ఉన్నాయి. అట్లుంటుంది మళ్ళీ మనతోటి. చూస్తే మాత్రం పొట్టు పొట్టు తిడతాను నన్ను. ఇది ఇంపార్టెంటే, ఇది ఇలా పెట్టాలి. ఇది వాడేసేది. ఇది కొత్తది మిక్సీ. ఇవి కూడా బోళ్ళు మరి తోమాల్సిన ఏం కాదు. కనిపిస్తుంది కదా ఈ కిట్టు, దీని మీద మూత ఇది. సో ఇట్లా కిట్ అన్నమాట. సో ఇది నాకు ఎక్కడ ఇచ్చిరంటే కేసీఆర్ కిట్ అని ఇచ్చిర్రు మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు. సో ఎక్కడంటే తిమ్మాపూర్లు ఇచ్చిర్రు అన్నట్టు ఆ కిట్టు. సో అందులో ఏమేమి వచ్చినాయి అంటే ఏం వచ్చినాయి, రెండు మన ఐరన్ బాటిల్స్ వచ్చినాయి, రెండు తాగేటి లిక్విడ్. సో ఇంకోటి ఏంటంటే రెండు పల్లిపట్టి ప్యాకెట్స్ వచ్చినాయి, పెద్ద కప్ వచ్చింది, హార్లిక్స్ మదర్ ప్లేస్ వచ్చింది. అవన్నీ వచ్చినాయి, ఇంకా ఐడియా లేదు కానీ వచ్చినాయి. సో కావాల్సినవి అన్నీ పక్కకు పెడతాన్నా, కావాల్సినవి నేను అంది వారిస్తా. సో ఇది గోధుమ పిండిది ప్యాకెట్. సామాన్లకి వెళ్ళి కొన్ని సామాన్లు ఖరాబ్ అయినాయి. సో ఆ సామాన్లు ఖరాబ్ అయిన సామాన్లు పారేస్తున్నా. సో ఇదేంటి అంటే వీటిని ఏదో ఎత్తాను తీసుకొచ్చిన వీడియోలో వీడియోలా ఇవి రాగులను ఏదో ఎత్తాను తీసుకొచ్చిన, ఇప్పటి వరకు అసలు దీన్ని ముట్టుకున్నది లేదు, పట్టుకున్నది లేదు. గట్ల ఉంటుంది మళ్ళీ మనతోని. కింద పడుతుంది మినప్పప్పు. ఇదేంటి ఖరాబ్ అయింది పిండి, ఖరాబ్ అయింది. మంచి ఓట్స్ ప్యాకెట్ ఖరాబ్ అయిపోయింది, చేసుకొని తినలేక. ప్రజెంట్ ఇవి వెల్లిపాయలు, ఇవి కూడా ఇళ్ళనే వేసేస్తా కట్టగట్టి, ఎందుకంటే మనకున్న ఆగమాగం రోగముకు ఏం చేస్తామో తెలియదు. సో ఇవి ఇంకా ప్రజెంట్ అయితే ఇంట్లో పోయే సామాన్ అయితే ఏం లేదు. సో దీని మీద మూత పెట్టేసి ఒక ఆడికి షిఫ్ట్ చేసుకుంటే అసలు దీన్ని ఏం చేస్తారో అర్థమైతలేదు. ఇది నూనె డబ్బా, ఇంత పెద్ద నూనె డబ్బా నేను వాడతలేను, నాకు గంత తెలివి ఉన్నది. అసలు దీన్ని ఎన్నో కాడ చేయాలి, ఎన్నో కాడ కనబడకుండా పెట్టాలి, నాకు రేపు లేకపోతే మనసున పట్టది. ఇవి ఇడ్లీ పాత్ర, చిన్న ఇడ్లీ పాత్ర. సో దీని మీద మూత ప్రజెంట్ నేను వాడుతాను, ఇది అట్టిగానే ఓపెనే ఉంటుంది.
ఇది ఏంటిది అంటే ఇది నిమ్మకాయ పచ్చడా. మా ఇంటి వెనుకొల్ల చెట్లకు నిమ్మకాయలు అట్టిగానే వేస్ట్ అవుతాయి అని మా బావ నేను ఏం చేసినా సప్పుడేక వాళ్ళు ఉండలేరు, వాళ్ళు గోదావరి కళ్ళు ఉంటారు. సో మేము ఏం చేసినామంటే ఆ చెట్లకు ఉన్న అన్ని రాలగొట్టి ఇంటికాడ పారేసి వచ్చినాం. చూడలేక కలవంటతనానికి పారబోసి వచ్చినాం. మా అమ్మ ఏం చేసిందంటే అవన్నీ అవన్నీ పచ్చడి చేసి పెట్టి పంపించింది. గట్లుంటుంది మళ్ళీ, మనం వేస్ట్ చేస్తాం, మన వాళ్ళు వేస్ట్ చేస్తారా? ఇది అదే పచ్చడి. ప్రజెంట్ మేము ఏం చేస్తున్నాం అంటే మేము అద్దనుకున్న పచ్చడితోటి మన ఉప్మాలు వేసుకొని తింటున్నాం. చేతికొచ్చింది ఏదైనా తింటాం మనం. ప్రజెంట్ ఇది ముచ్చట. ఇది నా పర్సు, అసలు నేను చూడకనే మస్తు రోజులు అవుతుంది. ఇది ఎన్నో దాచిరు మా వాళ్ళు. ఇప్పుడు మాటల తర్వాత మా వాళ్ళు లేచేలోపు ఈ ఒక్క రూమ్ చదివితే నాకు పెద్ద భారం దిగినట్టే. మొత్తం చదివినాక మళ్ళీ వీడియో చేసి చూపెడతా. కానీ ప్రజెంట్ అయితే ఊరిని అవ్వ ఏమో పురుగులు ఉన్నాయి ఇలా, ఒక్క రూపాయి లేదు. ఇంకా.
ప్రజెంట్ ఫోర్ అవుతుంది. ఎప్పుడో పన్నెండింటికి మొదలు పెట్టిన. సో ఇప్పుడే ఫ్రెష్ అప్ అయినా, స్నానం చేసేసి ఇప్పుడే రూము మరి ఇక ఉంచుతారో మరి ఇక ఈ అంగడి అంగడంగడి ఆరు వందలు చేస్తారో. సో నేను మొత్తం వీడియోనైతే పెట్టలేకపోయినా, ఎందుకంటే అసలు నాకు అసలు కెమెరా ఎక్కడ పెట్టాలి, స్టోరేజ్ ఎక్కడ ఏదవుతుందనే భయమైంది. మొత్తానికైతే ఎంతో కొంత ఎంతో కొంత పైన దులపలే కానీ ఎంతో కొంత సెల్ఫ్లు అయితే సాఫ్ చేసేసిన. సో చూపిస్తా మీకు. మొత్తానికి అయితే ఈ రూమ్ అయితే ఎట్నో ఒకట్నైతే మొత్తం అయితే క్లీన్ చేసిన. బోళ్ళు ఎక్కడ ఎక్కడనైతే సదిరేసిన ఇక చెప్పలేము. ఇక ముందు ముందు ఏ కథ ఉంటుందో ఏ లెక్క ఉంటుందో తెలియదు. సో అసలు నాకైతే అన్సాటిస్ఫాక్షన్ అనిపించింది ఏంది అంటే ఇది పైన సెల్ఫే. సో అంత దుమ్ము బూజు అది అంతా ఉన్నది. సో నేను ప్రజెంట్ అయితే దాన్ని ముట్టుకోరాదు, అందుకోసం అని అసలు దాన్ని ఈవెన్ టచ్ కూడా నేను ఇట్లా చేయలేదు. సో అందులో దుమ్ము కూడా దులపలేదు, ఎందుకంటే మంచవు చెడవు, అందుకోసమని దుమ్ము కూడా కనీసం దులపలే. సో ఇవైతే ఇట్లా చదిరేసిన. సో ఈ నెక్స్ట్ ఎట్లుంటాయో తెలియదు. సో ఎట్లున్నా కూడా మా వాళ్ళు అయితే ఈ అంగడి అయితే తప్పది, అంగడంగడ ఆరు వందలు మాత్రం చేస్తారు. ఇప్పుడే తీసిన దాన్ని మూత తీసి ఇక్కడ వారేసిర్రు, అంగడంగడి ఎత్తురు. ప్రజెంట్ అయితే బయట మస్తు రెయిన్ కొడుతుంది, అంటే వర్షం మస్తు కొడుతుంది, ఫుల్ వర్షం బయట.
సో మొత్తానికి అయితే ఎక్కడ ఎక్కడ అన్నీ తడిచిపోయినాయి. సో అందుకోసమనే బెడ్స్ తీసుకొచ్చి లోపలనే వేసిన, ఇంకా దాని మీద కూడా సెట్ చేయలేదు, ఎందుకంటే అదంతా క్లీన్ చేసినా కానీ ఇంకా సెట్ చేయలేదు. సో పిల్లలు అయితే ప్రజెంట్ అయితే బయట ఆడుకుంటారు. ఇది వ్లాగ్.